అనుకూలమైన వాతావరణం ద్వారా పిల్లల్లో ఏకాగ్రత, క్రమశిక్షణ, సమగ్రత వంటి జీవన నైపుణ్యాలు మెరుగుపడతాయని తెదేపా రాష్ట్ర అధ్యక్షుడు ఎమ్మెల్యే పల్లా శ్రీనివాసరావు అన్నారు. జీవీఎంసీ 73వ వార్డ్ ఆదర్శ్ గ్రౌండ్ సమీపంలో మాజీ సైనిక ఉద్యోగులు సియాద్రి రామ్మోహన్ రావు, పప్పల శ్రీనివాసరావుల ఆధ్వర్యంలో నూతనంగా నెలకొల్పిన ట్రూ షాట్ షూటింగ్ అకాడమీని ఎమ్మెల్యే ప్రారంభించారు. దేశ సేవలో పనిచేసిన అనుభవంతో నైపుణ్యాలను మెరుగుపరిచేందుకై అకాడమీ ఏర్పాటు చేయడం శుభ పరిణామం అన్నారు. ఎంతో ఏకాగ్రత, నేర్పు అవసరమైన క్రీడ రైఫిల్ షూటింగ్ అని పేర్కొన్నారు. యువ షూటర్లను తయారు చేసి ఒలింపిక్ క్రీడల్లో రాణించేలా తీర్చిదిద్దాలని కోరారు. కార్యక్రమంలో నియోజకవర్గ సమన్వయకర్త ప్రసాదుల శ్రీనివాస్, వార్డు జనసేన అధ్యక్షుడు రౌతు గోవిందరావు, భాజపా తెదేపా నాయకులు బలగా బాలునాయుడు, మార్సెట్టి వెంకటరమణ, సిరసపల్లి నూకరాజు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం అండి. మరి ఈరోజు మరి పాత గొంతిని వాళ్ళ పాలెం దగ్గర ఉడా కాలనీలో ట్రూ షాట్ షూటింగ్ అకాడమీని మరి స్టార్ట్ చేయడం జరిగింది. మరి దేనికి రామ్మోహన్ గారు, ఈయన ఎక్స్ సర్వీస్ మ్యాన్, వీరికి షూటింగ్ పట్ల పూర్తి అవగాహన ఉంది. సో వారి ఆధ్వర్యంలో ఇక్కడ ఒక ప్రైవేట్ అకాడమీ స్టార్ట్ చేశారండి, షూటింగ్ అకాడమీ. దాని పేరు ట్రూ షాట్ అని పెట్టడం జరిగింది. చాలా సంతోషం. ఈ సందర్భంగా వారికి నేను మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తున్నాను. వారికి ఇందులో ఎంత ప్రావీణ్యత ఉందంటే వారు పిల్లలను కూడా ఇద్దరు కూడా నేషనల్ ఛాంపియన్స్ ఇద్దరును, వైష్ణవి పాప, అలాగే లోహిత్ వాళ్ళ అబ్బాయి. కనుక ఇందులో వీరు పూర్తి అవగాహనతో ఈ అకాడమీ పెట్టారు. కనుక దీన్ని గాజువాకలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా సద్వినియోగం చేసుకోండి అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. 8 సంవత్సరాలు దాటిన పైబడినటువంటి వారు, 8 సంవత్సరాలు పైబడినటువంటి ఎవరైనా వచ్చి ఇందులో ట్రైనింగ్ పొందొచ్చు అని చెప్పేసి తెలియజేస్తున్నాం. ఇదే సందర్భంగా రామ్మోహన్ గారికి, వాళ్ళ మిత్రులకి, మా గోవింద్ గారు, నూకరాజు గారు, అలాగే మా బాలు గారు, శ్రీని గారు, పప్ప శ్రీని గారు వాళ్ళ పార్ట్నర్, వీళ్ళందరూ కూడా ఎక్స్ సర్వీస్ మ్యాన్, వీళ్ళందరూ కూడా వీరికి నేను కూడా మాట ఇవ్వడం జరిగింది.
పప్పల శ్రీను గారు పార్ట్నర్, పప్పల శ్రీను గారు ఎక్స్ ఆర్మీ.
రేపు ఏదైతే స్టేడియం పూర్తి నిర్మాణం జరుగుతుందో అందులో ఈ అకాడమీకి కూడా స్పేస్ ఇస్తాం, యువ షూటర్స్ని తయారు చేయడానికి. ఎందుకంటే మనం మన దగ్గర మన దేశంలో కూడా కొంచెం దీనికి ఇక్కడ మన ప్రాంతంలో కొంచెం అంత ఆదరణ లేదు, ఉత్తర భారతదేశంలో కొంత ఆదరణ ఉంది. కనుక మంచి షూటర్లు తయారు చేయడానికి ఆస్కారం ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, దీన్ని ఎవరైతే షూటింగ్ ఇంట్రెస్ట్ ఉందో తల్లిదండ్రులు, పిల్లలు వాళ్ళ పిల్లల్ని ఈ ట్రైనింగ్ అకాడమీలో పెట్టాల్సిందిగా నేను మనవి చేసుకుంటున్నాను. నమస్కారం.
స్పోర్ట్స్ ఇంప్రూవ్ చేద్దామని, మన ఆంధ్రప్రదేశ్కి ఒక ఒలింపిక్ మెడల్ అన్న తీసుకురావాలని నా కృషితో నేను చేస్తున్నానండి.
ఏంటి సార్ దీని తాలూకా ఉద్దేశం?
దీని తాలూకా ఏకాగ్రత ఇంప్రూవ్ అవుతుంది, మంచి మెంటల్ బాడీ బిల్డప్ అని మంచిగా అవుతుందండి.
అంటే ఎంత వయసు వాళ్ళు ఇందులో పార్టిసిపేట్ చేయొచ్చు?
అబోవ్ 8 ఇయర్స్ నుంచి నో లిమిట్ ఏజ్.